Welcome to Harry Vlogs UK. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ప్రతి సాటర్డే ఒక వీడియో వస్తుందని ఆల్రెడీ మీకు తెలుసు. సో మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా వీడియో ఏంటి అని. యాక్ట్ చేసి లాక్ చేసి కూడా చేస్తే కూడా ఇంట్రెస్ట్ ఉండదు కదా చూడడానికి, అందుకని. సో టైం అయితే మాకు 9 అవుతుంది. ఇవాళ హ్యారీని అయితే వాళ్ళ నాన్నకి హ్యాండ్ ఓవర్ చేశా. ఎందుకంటే ప్రతిసారి వీక్ ఎండింగ్ వరకు వచ్చి ఆగి వీడియో చేసుకోవడం అంటే చాలా కష్టమవుతుంది. అందుకే ఈసారి ట్యూస్డేనే చేసేసాను వీడియో. ఇండియా నుంచి చాలామంది వస్తారు, స్టూడెంట్స్గా కానీ, లేకపోతే డిపెండెంట్ వీసాస్ కానీ, లేకపోతే స్కిల్డ్ వర్కర్ కానీ, ఇంకా చాలా జాబ్ ఆపర్చునిటీస్ వచ్చి యూకేకి అయితే వస్తారు కదా. సో వచ్చే వాళ్ళకి కొన్ని నేను ఇక్కడ ఉన్న తర్వాత ఇక్కడ తెలుసుకున్న కొన్ని కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్, ఎలాగ ఇక్కడ మోసాలు చేస్తారు ఏంటి అని ఒక వీడియో అయితే తీద్దాం అనుకుంటున్నా. చాలామంది మోసపోతారు అట్లా తెలియకుండా, ఎందుకంటే కొత్తగా వస్తారు కదా. సో అలాగా మోసం చేసే వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, మోసపోయేటి వాళ్ళు ఉంటే. సో అందుకే మీకు కూడా ఇవన్నీ జరుగుతాయేమో ముందు జాగ్రత్తగా అయితే చెప్తున్నా. సో ఫస్ట్ నుంచి స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ యూకేకి వచ్చే ముందే మీరు అకామిడేషన్ ఇక్కడ ఎవరైనా మీకు ఫ్రెండ్, ఫ్యామిలీ ఎవరన్నా ఉండి మీరు అకామిడేషన్ అయితే అరేంజ్ చేసుకోవడానికి అయితే చూసుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎతుక్కొని చూసుకోవడం అంటే చాలా కష్టం. ఇక్కడ అసలు అకామిడేషన్స్ అనేవి అసలు దొరకట్లేదు, చాలా అంటే చాలా. అసలు హౌసెస్ అయితే అసలు లేవు. దొరికినా కూడా ఒక్కొక్కటి లక్ష, 1,20,000, 1,30,000, 2 లక్షలు, ఇంకా సెంట్రల్ లండన్ అయితే 2 లక్షలు, 3 లక్షలు కూడా ఉంటుంది. సో ఆ రెంట్ లేకుండా వస్తే మాత్రం ఇక్కడ హోటల్లో ఒక ఉండి తీసుకోవాలి. హోటల్లో ఇక్కడ ఒక రోజుకి రాత్రి ఉంటే 4,000, 5,000 అట్లా ఉంటాయి. సో ముందుగా మీరు అకామిడేషన్ చూసుకొని వస్తే బాగుంటుంది. తర్వాత ఒకవేళ అకామిడేషన్ దొరికినా కూడా అసలు చెక్ చేసుకోండి ఒకటికి 2 సార్లు. ఎందుకంటే మామూలుగా ఇద్దరు ముగ్గురు షేరింగ్ ఉండడానికి, ఎందుకంటే షేరింగ్ ఉంటే 1,00,000 రూపాయలు అంటే అందరికీ వస్తుంది కదా అని షేరింగ్ ఉంటారు ఎక్కువ మంది స్టూడెంట్స్ కానీ ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే అంత ఉంటే కష్టం కదా, ఇంకా సంపాదించిందంతా ఇటే పోతుందని చెప్పి షేరింగ్ ఉంటారు. సో మెయిన్ మీకు అకామిడేషన్ ఇస్తాము అని చెప్తారు ఎవరన్నా తెలిసిన వాళ్ళకి ఇస్తాము అని. యాక్చువల్లీ రెంట్ వచ్చి 1,00,000 రూపాయలు ఉంటుంది, కానీ మీకు 1,50,000కి ఇస్తారు. ఓనర్ దగ్గర ఏమో ల్యాండ్ లార్డ్ దగ్గర ఉంటారు కదా, 1,00,000 రూపాయలు తీసుకొని మీకు 1,50,000కి ఇస్తారు. అంటే 50,000 వాళ్ళు దొబ్బేస్తారు ఇంకా. సో అది చూసుకోండి ఫస్ట్. అక్కడే ఫస్ట్ జరిగే మోసం అంటేనే రెంట్ల దగ్గర. సో అదొకటి మెయిన్. స్టూడెంట్స్కి అయితే రీజన్గా వచ్చిన వాళ్ళు కూడా ఫుల్ టైము ఆల్మోస్ట్ ఒక 7-8 నెలల నుంచి అన్నీ ట్రై చేశారంట, దొరకనే లేదు. ఫుల్ టైం అయినా కూడా దొరకట్లేదు, పార్ట్ టైం కూడా దొరకడం చాలా కష్టం ఉంది. జాబ్స్ ఇప్పిస్తాము, ఈ జాబ్ అక్కడ జాబ్ అని చెప్పి ఒక 10,000 I mean 20,000, 30,000 తీసుకోవడం అట్లా కూడా మోసాలు జరుగుతున్నాయి. ఇంకా డబ్బులు తీసుకున్నాక అసలు ఇంకా అంతుండరు మీ దగ్గర నుంచి అసలు. సో అది మెయిన్గా. నెక్స్ట్ వచ్చి స్టూడెంట్స్, మెయిన్గా స్టూడెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండండి. ఏంది అంటే మీరు యూనివర్సిటీకి వెళ్ళిన తర్వాత అసైన్మెంట్స్ ఉంటాయి కదా. సో అసైన్మెంట్స్లో కొంతమంది చేసుకోగలుగుతారు ఓన్గా, కొందరు చేసుకోలేరు. అలా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళంతా ఒక మేము అక్కడ మీకు రిఫర్ చేస్తాము, ఇక్కడ డిజర్టేషన్ చేపిస్తాము, అట్లా ఇట్లా అని. డిజర్టేషన్కి అయితే చాలా ఉంటాయి, డబ్బులు తీసుకుంటారు బాగానే. తీసుకున్న తర్వాత అసలు వాడు అసైన్మెంట్ ఒక్కసారి చేస్తాడు, ఇంకా మళ్ళీ రెండోసారి కరెక్షన్ కానీ ఏదైనా మార్చాలన్నా లేకపోతే ఫెయిల్ అయిపోయినా అసలు ఇంక వాడు అసలు మనకి కాంటాక్ట్ కూడా కాడు. చేసినా కదా అయిపోయింది అంటాడు. ఎవరో కెన్యా వాళ్ళు, సౌత్ ఆఫ్రికా వాళ్ళు, వాళ్ళు వీళ్ళు చేస్తారు. డబ్బులు అయితే బాగా తీసుకుంటారు అసైన్మెంట్స్ దగ్గర. సో మీరు అది కూడా జాగ్రత్త పడండి. సో తర్వాత ఈ అసైన్మెంట్స్ దగ్గర కూడా బాగా జరుగుతాయి. నేనైతే చాలామంది విన్నా, ఇట్లా తీసుకొని 10,000, 20,000, 30,000 తీసుకొని అయితే చేయలేదంట, మధ్యలో ఆపేసి పాపం ఫెయిల్ అయిపోయి అట్లా ఉంటుంది. అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యి డిజర్టేషనే కాదు సబ్జెక్టులు కూడా అట్లే చేస్తారు వాళ్ళు. సో జాగ్రత్తగా ఉండండి. తర్వాత చేస్తారంటే అంటే ఇది మా నేనే ఎక్స్పీరియన్స్ అయినా ఏంది అంటే, రోడ్లో ఉన్నాము, ఒక అతను మంచిగా బెంజ్ కార్ వేసుకొని ఒక మంచి సూటు బూట్ వేసుకొని వచ్చినాడు. వచ్చి నేను బర్మింగ్హామ్ నుంచి వచ్చినాను, పెట్రోల్ అయిపోయింది, నా దగ్గర ఈ చైన్ ఉంది, ఇది మంచి గోల్డ్ది, అసలు నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు బర్మింగ్హామ్ పోవాలి, కావాలంటే మీరు ఈ చైన్ తీసుకోండి, డబ్బులు ఎంతో ఉంది అన్నాడు. అతను చూసి, ఇది ఎప్పుడు జరిగిందంటే 21లో జరిగింది. నిజమేమని నేను మా బావ నిజంగానే మోసపోయినాం. 5,000 ఇచ్చాము అతనికి, ఆ చైన్ని తీసుకున్నాము. తీసుకొని షాపు పోయినాము. ఆయన గీకి కనీసం 500 కూడా చేయదని చెప్పాడు. సో అలా ఉంటుంది. సో ఏదో హెల్ప్ చేద్దాము పోనీలే అని ఉంటాం కదా, వాళ్ళు ఇక్కడ వాళ్ళే, మన తెలుగు వాళ్ళేం కాదు, ఇక్కడే ఉంటారు కదా ఏషియన్సే వాళ్ళు, వీళ్ళు వేరే ఉంటారు, వేరే కంట్రీ వాళ్ళు. సో అలా కూడా మోసం చేస్తారు, జాగ్రత్త. అలాగా చైన్స్ తీసుకొని డబ్బులు ఇవ్వడాలు అలాంటివి ఏం చేయొద్దు. సో అదొకటి. సో నెక్స్ట్ ఏంటంటే ఇది మోసం కాదు, వర్కింగ్ అవర్స్ చూసుకోండి. ఎందుకంటే స్టూడెంట్స్ పార్ట్ టైం అన్నప్పుడు మ్యాక్సిమం పార్ట్ టైమే వర్క్ చేయండి. మీకు పార్ట్ టైం అవర్స్ వచ్చి 80 అవర్స్ కదా మీకు పర్ లిమిట్. 80 అవర్స్ కంటే ఎక్కువ చేస్తే మీకు ప్రాబ్లం అవుతుంది. PSW అంటే లేదు ఇప్పుడు. అంతకుముందు ఏంటంటే PSW ఇచ్చేటప్పుడు అన్నీ చెక్ చేసుకునేవాళ్ళు. ఎక్కువ వర్కింగ్ అవర్స్ ఉంటే PSW కూడా ఇవ్వకపోయేది, అది కూడా ఉండింది. నాకు తెలిసిన అతనికి రాలేదంట, ఎందుకంటే అవర్స్ ఎక్కువ చేశాడు అని. సో PSW లేదు కదా అని చెప్పి అట్లా ఏమన్నా మెయిన్గా ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక 1 ఇయర్ అసైన్మెంట్స్ ఇంకా ఈ క్లాసులు ఇవంతా భరించలేక సరే ఏదో కేర్ వీసానో ఏదో ఒక వీసా వేరే వీసా తీసుకొని అటు వెళ్ళిపోదాము, ఈ స్టూడెంట్గా 10 లక్షలు పెట్టే బదులు 5 లక్షలు ఆల్రెడీ కట్టాం, ఇంకో 10 లక్షలు కడితే వేరే వీసా టైర్ 2 తీసేసుకోవచ్చు అని అనుకుంటారు. డబ్బులు ఇస్తాను, డబ్బులు ఇస్తే ఒక 10 లక్షలు అట్లా ఇస్తే వీసా ఇస్తాను అంటాడు, డబ్బులు తీసుకుంటాడు, వీసా ఉండదు. తర్వాత వీసా వచ్చినా కూడా అక్కడ మీరు జాబ్ చేయడానికి ఉండదు. అలాంటి వీసాలు కూడా ఉంటాయి. అంటే మీరు అక్కడ జాబ్ చేయలేరు, ఓన్లీ మీకు వీసా మాత్రమే ఉంటుంది. వేరే ఎక్కడో చేసుకోవాలి, అది క్యాష్ ఇన్ చేసుకోవాలి, ఎన్ఐ చేసుకోవడానికి ఉండదు, ఎందుకంటే ఆ కంపెనీ మీద వీసా ఉంటుంది కాబట్టి.
వాడు అక్కడ జాబ్ ఉండదు, అక్కడ వర్క్ ఉండదు, వేరే దగ్గర ఎక్కడో చేసుకోమంటాడు. అక్కడ పోతే క్యాష్ ఇన్ హ్యాండ్, అసలు అది కూడా చాలా ఇబ్బంది. మీరు సగం డబ్బులు మళ్ళీ కంపెనీకి కట్టాలి, ట్యాక్స్ విధంగా వాడు మీ దగ్గర నుంచి మళ్ళీ మంత్కి ఇంత అని తీసుకుంటాడు. సో అవన్నీ ఉంటాయి. ఇవి మెయిన్గా జరిగే మోసాలు ఇక్కడైతే ఇవే. సో జాగ్రత్త పడండి. సో మీరు అలర్ట్గా ఉండండి. మీకు ముందు ఒకసారి ఒక 2-3 సార్లు అయితే చెక్ చేసుకోండి ఏం జరుగుతున్నాయి ఏంటి అని. సో ఇవైతే జరుగుతాయి. సో ఇంకేమన్నా జరిగితే ఏమన్నా తెలుసు అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో వీడియోనైతే మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొందరు అయితే చూడగలుగుతారు. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ ఉన్నవైతే వీడియోలు చేస్తాను. ఫైనల్గా ఏంటి అంటే ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కమెంట్స్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, వీడియో కూడా చేస్తాను. ఓకే, మరి నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.